హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనుకున్నాను నీ సేఫ్టీ లేకుండా నువ్వు ఎందుకు మాట్లాడుతావు, నీ బుద్ధి నాకు తెలుసు అనుకుని అలాగే సార్ మనసులో తిట్టుకుని పైకి మాత్రం సార్ అంటూ భలే రెస్పెక్ట్ ఇస్తావు ఇడియట్. మాటి మాటికి ఇడియట్ అనకండి సార్, నా పేరు నేనే మర్చిపోయేలా ఉన్నాను అని మధు అమాయకంగా అనేసరికి యష్ ఒక్కసారిగా రెండు భుజాలు ఊపుతూ మరీ గట్టిగా నవ్వాడు. ఆ నవ్వు చూసిన మధు యష్ని అలానే చూస్తుండిపోయింది. అతని నవ్వుతుంటే బుగ్గతో పాటుగా చిన్ దగ్గర పడుతున్న సొట్ట నిజంగా ఎంతో అందంగా ఉన్నాడు. యష్ దగ్గర నుంచి మొదటిసారి అతని అందాన్ని నవ్వును చూసిన మధు కాసేపు తన్ని తాను మైమర్చిపోయింది. మధు మధు అంటూ తన్నే చూస్తున్న మధుని చూసి, ఏంటి అలా చూస్తున్నావు, దిగు కారు. మీ నవ్వు చాలా బాగుంది సార్ ట్రాన్స్లో అనేసింది మధు. ఏంటి అతని మాటలకి ఈ లోకంలోకి వచ్చిన మధు అది కార్ దిగుతాను అంటున్నా అని కార్ దిగి, ఓ దేవుడు వీడేంటి ఇలా ఉన్నాడు, ఆ నవ్వు చూసి నేను ఏంటి అలా ఉండిపోయాను అనుకుని కామ్గా సీట్లో కూర్చుంది మధు. మధు, రేపు మీటింగ్ ఏ టైంకి ఫిక్స్ చేసావు? అది 11కి సార్. మర్చిపోయాను సార్, కార్తిక్ గారు మీకు ఈ ఫైల్ ఇవ్వమన్నారు. తర్వాత చూస్తాను, కానీ రేపు మీటింగ్ అవ్వగానే ఒకసారి సైట్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేయించాలి. రేపు 9 కల్లా కార్తిక్ సత్యాన్ని ఆఫీస్కి రమ్మని చెప్పు. సరే సార్ అంటూ యష్ వర్క్ కోసం చెప్తుంటే మధు శ్రద్ధగా వాటిని విని, సార్ ఏంటి మధు? అది చెప్పడం మర్చిపోయాను సార్, రేపు ఈవినింగ్ ఆఫీస్లోనే మీటింగ్ ఉంది, అంటే రేపంతా మీరు బిజీ కదా అని ఆ టైంకి మీటింగ్స్ ఫిక్స్ చేశాను. ఓకే మధు అని యష్ కార్ స్పీడ్ పెంచాడు. కాసేపటికి కార్ స్కూల్ ముందు పార్కు చేసి కార్ దిగి తన కోసమే ఎదురు చూస్తున్న చిన్ను దగ్గరికి వచ్చి, చిన్ను. అప్పటి వరకు యష్ రాలేదని డల్గా ఉన్న చిన్ను ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. నాన్న వచ్చేసావా, మాట ఇచ్చాను కదరా అంటూ చిన్నుకి ముద్దులు పెట్టి దా ఇంటికి వెళ్దాం అని చిన్నుని ఎత్తుకున్నాడు. మధు అమ్మ కూడా వచ్చిందా అని కార్ దగ్గరికి నిలబడి చేతులు కట్టుకున్న మధుని చూశాడు చిన్ను.
వచ్చింది నాన్నా. ఏంట్రా మధు అమ్మ చాలా అందంగా ఉంది కదా ఏంటి షాక్గా అడిగాడు యష్. అవును నాన్న, మహి అమ్మ కూడా అందంగా ఉంటుంది కానీ మధు అమ్మ ఇంకా అందంగా ఉంది. చిన్ను మాటలకి యష్ చిన్నగా నవ్వుకొని, మధు అమ్మ అంటున్నావేంటి, ఆంటీ అని పిలిచేవాడివి కదా. ఉదయం మధు అమ్మని టిఫిన్ పెట్టమని అంటే అమ్మ అని పిలు, టిఫిన్ పెట్టడం ఏంటి, నేనే తినిపిస్తానంది నాన్న. అందుకే మధు ఆంటీని అమ్మ అని పిలుస్తున్నాను. ఉదయం నాకు నచ్చిన వంటలన్నీ వండింది అమ్మ. అంతేకాదు నాతో చాలా బాగా మాట్లాడింది. నాకు మధు అమ్మ చాలా బాగా నచ్చింది నాన్న. నీకోసం మధు అమ్మని రోజు మన ఇంటికి రమ్మని చెప్తాలే, సరేనా? యష్ మాటలకి చిన్ను ఆనందంగా thank you నాన్న అంటూ యష్ చెంపపై ముద్దు పెట్టి కారులో కూర్చున్నాడు చిన్ను. మధు ఈసారి యష్ పక్కన కాకుండా చిన్ను దగ్గర కూర్చుని చిన్ను అంటూ వాడిని ఎత్తుకుని స్కూల్లో ఏం జరిగింది, ఏంటి, ఎలా చదివావు, ఇలా వరుసగా ప్రశ్నలు వేసి చిన్నుతో కబుర్లు చెప్పింది మధు. ఇద్దరిని చూసిన యష్ తనలో తానే చిన్నగా నవ్వుకొని కార్ స్టార్ట్ చేశాడు. యష్ డ్రైవింగ్ చేస్తున్నాడు. ఎంతగానో ఇరిటేషన్ వస్తుంది. చిన్ను మధు ఇద్దరు కారులో గోలగోల ఎప్పుడు సైలెంట్గా ఉండే యష్కి ఆ గోల ఎందుకో నచ్చలేదు. మధుని కసుద్దామని వెనక్కి తిరిగాడు. కానీ చిన్ను ముఖంలో ఆనందం చూసిన యష్కి చిరాకు పోయి పెదవులపై నవ్వు వచ్చింది. ఎందుకు రోజు రోజుకి వీడికి బాగా దగ్గరవుతున్నాను. వీడి నవ్వు చూస్తుంటే కోపం పోతుంది. ఆఫీస్లో పడిన టెన్షన్ కూడా ఇట్టే మాయమైపోతుంది. ఏ తల్లి కన్న బిడ్డవో కానీ నా జీవితంలోకి వచ్చి నా ప్రాణం అయిపోయావు చిన్ను అనుకుని డ్రైవింగ్ చేస్తూ మిర్రర్ వైపు చూశాడు. చిన్నుని గుండెలకి హత్తుకుని ఎంతో ప్రేమగా కబుర్లు చెప్తుంది మధు. ఆ టైంలో ఎందుకో యష్కి మహి గుర్తొచ్చింది. తన విషయంలో నేను తప్పుగా ప్రవర్తించానా అనుకుని ఆలోచిస్తూ కార్ స్పీడ్ పెంచాడు. కాసేపటికి కార్ ఇంటి ముందు పార్కింగ్ ప్లేస్లో పార్కు చేసి ముగ్గురు కార్ దిగారు. యష్ లోపలికి వెళ్తుంటే, సార్. ఏంటి మధు? నా డ్యూటీ టైం అయ్యింది, ఇంక నేను ఇంటికి వెళ్తాను సార్. ఎలానో ఇంటికి వచ్చావు కదా, కాఫీ తాగి వెళ్ళు మధు. సూరిబాబు ఇచ్చే కాఫీ బాధ తప్పుతుందని యష్ బాధ.
అవునమ్మా, కాసేపు ఉండొచ్చు కదా, టైం ఇంకా చాలా ఉంది. నాన్న మిమ్మల్ని డ్రాప్ చేస్తారు, ఏమంటావు నాన్న? అవును మధు, లోపలికి రా అని యష్ లోపలికి వచ్చాడు. ఇంతలో సూరిబాబు వచ్చి, బాబు కాఫీ ఇవ్వమంటారా? ఒకరోజు షుగర్ ఎక్కువ వేస్తే మరుసటి రోజు షుగర్ తక్కువ వేస్తాడు సూరిబాబు. కానీ మధు ఇచ్చిన కాఫీ యష్కి ఎంత బాగా నచ్చిందంటే చిన్ను వంకతో అయినా మధుతో కాఫీ పెట్టించుకోవాలని అతని ప్లాన్. వద్దు సూరి, కాసేపు ఆగి తాగుతాను, మధుకి కాఫీ ఇవ్వు. సరే బాబు అని సూరిబాబు కిచెన్ రూమ్కి వెళ్తుంటే ఈలోపు యష్ మధుని చూశాడు. ఆ చూపు చూసిన మధు తనకి తెలియకుండానే, బాబాయ్. ఏంటమ్మా? కాఫీ నేను పెడతాను, నీకెందుకమ్మా శ్రమ? ఇందులో శ్రమ ఏముంది బాబాయ్? చిన్ను నీకు ఏం కావాలి? అమ్మ నాకు నూడిల్స్ చేయవా, అది కూడా చికెన్ వేసి. సరే అని నవ్వుతూ మధు కిచెన్ రూమ్కి వెళ్తున్న వెనక్కి తిరిగి యష్ని చూసింది. నాకేం వద్దు మధు, జస్ట్ కాఫీ చాలు అని చిన్నుని ఎత్తుకొని తన రూమ్కి వెళ్ళాడు. కార్ సిటీకి దూరంగా ఆపి, కార్ దిగు మహి. ఏంటి బావా సిటీకి దూరంగా తీసుకుని వచ్చావు, బావ మీద నమ్మకం లేదా? చిన్నగా నవ్వుతూ శశి అనేసరికి మహి కోపంగా చూస్తుంది. ఇంకెప్పుడు అలా మాట్లాడకు బావా, నాకు కోపం వస్తుంది. నమ్మకం లేకుండానే నిన్ను ప్రేమిస్తానా? నాకు తెలీదా నీ గురించి అంటూ మహి చేతిని పట్టుకుని అక్కడ ఉన్న ఎత్తైన కొండపైకి తీసుకుని వెళ్ళి ఒక పక్కన శశి కూర్చుని మహిని చూశాడు. చిరునవ్వు నవ్వుతూ అతని పక్కన కూర్చుంది మహి. ఇద్దరి మధ్య మౌనం. ఎదురుగా అస్తమిస్తున్న సూర్యుడిని చూసి మహి తన్ని తాను మైమర్చిపోయి ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ, చాలా బాగుంది బావా ఈ ప్లేస్. అవును, కానీ నువ్వు మాత్రం బాలేదు బావా. ఎందుకు బాధపడుతున్నావు? నైట్ నువ్వు మాట్లాడిన మాటల్లోనే తెలిసింది నువ్వు ఏదో విషయంలో బాధపడుతున్నావని. చెప్పు మా, ఏమైంది అంటూ శశి లాలనగా అడిగేసరికి మహి బాధగా శశి భుజంపై తలని వాల్చి, నీ దగ్గర ఒక విషయం దాచాను బావా. ఏంటి? శశి కళ్ళల్లో చూసి నిజమంతా చెప్పింది మహి. అంతా విన్న శశి మౌనంగా ఉండేసరికి, ఏంటి బావా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉన్నావు? నిజం చెప్పు, జాబ్ కోసం వచ్చావా, లేదంటే ఫ్యామిలీని కలపటానికి వచ్చావా? రెండు బావా, నీ మాట ఎంత నాకు ముఖ్యమో అమ్మ బాధను తీర్చడం కూడా అంతే ముఖ్యం. నేను చేసిన పని నీకు నచ్చలేదా బావా? నచ్చలేదని నేను అనలేదు కదమ్మా. మరి ఏదోటి మాట్లాడు బావా. నువ్వు ఏం చేసినా దానికి నేను సపోర్ట్ చేస్తాను మహి. కానీ నువ్వు తెలుసుకుంది అత్తయ్య తరపున మాత్రమే. మరి మీ మామయ్య తరపున కూడా అసలు ఏం జరిగిందో తెలుసుకుని రెండు వైపులా సమస్యను చూసి పరిష్కారం ఆలోచించి నుంచి అప్పుడు నీ మనసుకి ఏది అనిపిస్తే అది చెయ్యి. నేను కాదని అనను. కానీ నీ కారణంగా ఎవ్వరి మనసులు బాధ పెట్టకు మహి. బావా, నీ గురించి నాకు తెలుసు మహి. నువ్వు చేస్తుంది చిన్న పని కాదు. రెండు కుటుంబాల సమస్య, అన్నా చెల్లెలి మధ్య అనుబంధం. ఏమాత్రం నువ్వు పొరపాటు చేసినా దూరంతో పాటు బంధుత్వం కూడా శాశ్వతంగా తెగిపోతుంది. కాబట్టి ఆ బంధం అనే దారాన్ని నువ్వే గట్టిగా ముడియాలి. అర్థమైందా? ఎప్పటికీ తెగిపోకూడదు. శశి మాటల్లో అర్థాన్ని గ్రహించిన మహి, బావా నీ మాటలు నాకు అర్థమయ్యాయి. చెప్పాలి అంటే నిజంగానే నేను గెలుస్తాను అన్న నమ్మకం నాకు ఇప్పుడు కలిగింది. నిన్నటి నుంచి ఏదో భయం, నేను చేయలేను అన్న ఆలోచన నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వలేదు బావా. చివరికి ఏ పని మీద దృష్టి పెట్టలేకపోయాను. మనసంతా భారంగా అయిపోయింది. కానీ ఇప్పుడు నీ మాటలు విన్నాక నాకు చాలా ఉత్సాహం వచ్చింది బావా. ఇక్కడే నా దగ్గరే ఉండిపోవచ్చు కదా. నేను అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తాను. నీ మనసులో ఎప్పుడూ ఉండేది నేనే కదా మహి. నీకు ఎందుకు దూరంగా ఉంటాను? తెలియదు బావా, నీ పేరులోనే కాదు నీ మాటల్లో కూడా మ్యాజిక్ ఉంది. ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ప్రేమగా మహి తల నిమురుతూ, ఇంత చిన్నదానికి ఇలా బాధపడతావా? ఒక రకంగా నీ మీద కూడా బెంగ వచ్చేసింది. ఏం చేయను, నీతో చెప్పాలనే అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అంటూ శశి చేతిని దగ్గరికి తీసుకుని అతని అరచేతి కింద తన చెంపని పెట్టుకుని కళ్ళు మూసుకుంది మహి. జీవితాంతం ఇలానే మనమిద్దరం సంతోషంగా ఉండిపోవాలి బావా. నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండాలి. ప్రశాంతంగా ఉన్న ఆమె ముఖం చూడగానే శశి మనసుకి ఎంతో హాయి నచ్చింది. నీ ముఖంలో ఈ సంతోషం చూడాలని ఇంత దూరం వచ్చాను.